సూపర్ 6 పథకం పెట్టాం మేము. సూపర్ 6 పథకాలన్నింటిలోని మహిళలకి 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మన మహిళకి నెలకు 1500, సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలకి 90,000. అలాగే ముఖ్యంగా ప్రతి మహిళ ఇంట్లోని ఒక సామాన్య మానవుడి ఇంట్లోని ఒక గ్యాస్ కొనుక్కోలేని పరిస్థితిలో ఉంటుంది. అటువంటి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇచ్చాం ఆ సూపర్ 6లో. అలాగే ప్రతి మహిళకి ఉచిత బస్సు ప్రయాణం ఫ్రీగా ఇచ్చాం. అలాగే ఎవరైతే మరి పథకం ఉందో పిల్లల అమ్మఒడి పథకం ఏదైతే మన జగన్ ప్రవేశపెట్టాడో ఆ పథకం మేము పథకం పేరు మార్చాము. ఆ పథకంలోని ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి కూడా 3 15 45 ఆయన ఒక్కడికే ఇచ్చాడు. మాట ఇచ్చి వాగ్దానం ఇచ్చి వాగ్దానం తప్పినాడు ఎవడంటే జగనే. ఎందుకంటే మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తానన్నాడు ఫస్ట్ టైం. తర్వాత చూస్తే ఒక్కడికి చేశారు. ఆ ఒక్కడికి చేసిన తర్వాత 200 యూనిట్లు కలితే వైట్ రేషన్ కార్డు కట్ చేసాడు. 250 యూనిట్ల తర్వాత వాళ్ళకి ఆ పథకం అందకుండా పోయింది. అలాగే చాలామంది లబోదిబోం అని అంటున్నారు, అలాగే ఫంక్షన్లు పోయి లబోదిబోం అంటున్నారు. వాళ్ళందరూ కూడా ఈసారి వృద్ధుల దగ్గర నుంచి, పిల్లల దగ్గర నుంచి, యూత్ దగ్గర నుంచి అందరూ తెలుగుదేశం వైపే చూశారు. తెలుగుదేశం వైపు యూత్ ఎందుకు చూసిందంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మేము అందరూ కూడా మంచి ఉద్యోగాలు సంపాదించుకున్నారు, బీటెక్లు చదివి డిగ్రీలు చదివి. ఈరోజు ఈ దుర్మార్గుడు వచ్చిన తర్వాత ఒక్క కంపెనీ పెట్టలేదు, అంత బటన్ నొక్కుడు నొక్కుడు అని చెప్పేసి తాడేపల్లిలో కూర్చొని ప్రజల తాలూకు నాడి తెలుసుకోకుండా నేను చేసేస్తున్నాను, చూసేస్తున్నాను, నేను విన్నాను, నేను కన్నాను, నేను తిన్నాను అన్నట్టు చెప్పాడు. అలాగే ప్రజలు మేము చూసాము, మేము చూపిస్తాము, ఈరోజు మీ తడాకా మా తడాకా నీకు చూపిస్తామని చెప్పేసి ఓట్ల రూపంలో ప్రజలు చూపించారు. అది ఇప్పుడు పెద్ద సార్, మేము బీజేపీతో టైఅప్ ఉంటే, సెంట్రల్ గవర్నమెంట్తో టైఅప్ అంటే నిధులు ఎక్కువగా అక్కడి నుంచి సేకరించేటట్టు మేము చూసుకుంటాం. ఏదంటే పైన వచ్చేది మోడీ గవర్నమెంట్ బీజేపీ కాబట్టి బీజేపీతో టైఅప్లో ఉన్నాం కాబట్టి మా ప్రాబ్లమ్స్ ఈ పథకాలు మేము అనౌన్స్ చేస్తున్నామని ఆల్రెడీ మోడీ గారికి చెప్పడం, మోడీ గారు కూడా దానికి ఓకే అనడం, దాంతో ఈ పథకాలు. అలాగే ఎవరైతే మరి ఇక్కడ మినిస్టర్ల దగ్గర నుంచి సీఎం జగన్ నుంచి పంది కొక్కుల్లాగా మేశారో ఆ సొమ్మును అంతటినీ రప్పించి ప్రజలకి ఈ పథకాలకి ఇచ్చి డెవలప్మెంట్ అన్నది ఎక్కడా ఆగకుండా డెవలప్మెంట్ చేస్తూ ఈ పథకాలను మేము అభివృద్ధి పరుస్తూ ఉంటూ ప్రజలకు అందిస్తాం. అది మరి ఇప్పుడు మీకు ఇందాకలే చెప్పాను ఒక విషయం, ఏమని, ఎవరైతే ఈ 5 సంవత్సరాల్లో మరి ఎక్కడెక్కడ ఆస్తులు కానీ గీస్తులు కానీ అలాగే ఎక్కడ ఏ పెట్టుబడులు పెట్టారో ఆ పెట్టుబడులన్నీ బయటకు తీసి అదే ప్రజలకు అందజేస్తాం సార్. ఇంకా మరి రెండో ఉద్దేశం కూడా లేదు. మోడీ గారు తో కలుపుకొని ఇవన్నీ కూడా పథకాలు అవలంబైతే మరి ఇచ్చిన మేము ఏదైతే ప్రామిస్ చేసామో ఆ సూపర్ 6 పథకాలన్నీ ఇచ్చి తీరుతాం. ఆయనకి ఒక ఇది ఉంది, మైండ్ ఉంది. ఆ మైండ్తో డబ్బులు ఎలా రప్పించాలో తెలుసు. ఇతనికి డబ్బులు ఎలా రప్పించాలో తెలీదు ఎవరికి, జగన్ రెడ్డి గారికి. చంద్రబాబు నాయుడికి విజన్ ఉన్న వ్యక్తి, ఆ విజన్తో డబ్బులు రప్పించి పథకాలు ఇస్తూ డెవలప్మెంట్ కూడా ఎక్కడ ఆపకుండా ఏవైతే కంపెనీలు ఉన్నాయో పిల్లలు చదువు లేకుండా అలో రక్షణ అంటున్నారు. బెంగళూరు, కలకత్తా, మరి చాలా ఊర్లు వెళ్ళిపోతున్నారు, అంటే ఇక్కడ ఉద్యోగాలు లేక. అటువంటి వాళ్ళందరికీ ఉద్యోగాలు కల్పిస్తే, కంపెనీలు వస్తే ఆటోమేటిక్గా అభివృద్ధి, డెవలప్మెంట్ అంటే దాన్ని మట్టుకు అదే జరుగుతుంది సార్. అది అక్షర సత్యం. దమ్మున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు, అది మనం చెప్పవసరం లేదు. వరల్డ్ వైజ్గా చెప్పుకుంటుంది. ఆ రోజు ఇతను కుటిల రాజకీయంతో ఆయన జైల్లో 50 రోజులు పెడితే వరల్డ్ మొత్తంగా ఆయన గురించి దీక్షలు, నిరాహార దీక్షలు ఇవన్నీ చేసేయంటే ఆయనకున్న విజనరీ, ఆయనకున్న బ్రెయిన్ అటువంటిది. అంటే ప్రజారంజకంగా పరిపాలించగల ఒక ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారని వరల్డ్ వైజ్గా పేరుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో ప్రజలు కూడా నమ్మారు. ఈరోజు ప్రజలు నమ్మి ఈరోజు ఓటుని వేశారని అంటే అది చంద్రబాబు నాయుడు గారు ఒక్క విజన్ అంతే. జీవీఎంసీలో ఉన్న నిధులు ఏటవుతున్నాయి, పక్కదారి పడుతున్నాయి. ఇదే జగన్ రెడ్డి గారు జీవీఎంసీ నిధులు మళ్లించేస్తున్నారు. ఏది మన పథకాల రూపంలో వాటిలోనండి. ఆ రూపంలో ప్రవేశపెట్టి డెవలప్మెంట్ ఎక్కడ జరుగుతుంది సార్? ఏ కార్పొరేటర్ అయినా కార్పొరేషన్లో కూర్చుంటే నెలకి ఒక బాబు 1 కోటి రూపాయలు రిలీజ్ చేయండి, ఒక రోడ్లు, ఒక కల్వర్ట్స్, ఒక కమ్యూనిటీ హాల్స్, లేకపోతే ఏవో లైట్స్, స్ట్రీట్ లైట్లు వేయాలని అంటే అక్కడ డబ్బులు ఎక్కడ ఉన్నాయి? స్ట్రీట్ లైట్ అన్నది ఇప్పుడు వచ్చి అలా కాంట్రాక్టర్ నేను ఈ దీంట్లోనూ ఒక 15 సార్లు వెళ్ళి స్ట్రీట్ లైట్ల గురించి అర్జీ పెట్టుకుంటే ఆ స్ట్రీట్ లైట్లు వచ్చిన ఇప్పుడు మొన్న మొన్న ఇచ్చారు ఒక కార్పొరేటర్కి, ఒక్కొక్క వార్డు కార్పొరేటర్కి 20-50 లైట్లు ఇచ్చారు. ఇది గవర్నమెంట్ దిగిపోతున్నప్పుడు అది విషయం. అక్కడ పండు లేనప్పుడు వీళ్ళేం చేయగలరు కార్పొరేటర్లు మాత్రం? పండు ఉంటే ఆ పండుని కౌన్సిల్లో పెట్టుకొని గట్టిగా గుద్ది కౌన్సిల్లోని ఆమోదింపు చేసుకోగల సత్తా కార్పొరేటర్లకు ఉంటుంది. కానీ ఆ డబ్బులే లేనప్పుడు వీళ్ళేమి అడగగలరు డిమాండ్ వాళ్ళ స్ట్రీట్గా ఉన్నది. ఇప్పుడు అవన్నీ కూడా సమకూరుతాయి.